రాష్ట్రం ఇంటర్మీడియట్ వ్యవస్థలో 2014లో గెస్ట్ ఫ్యాకల్టీ అనే వ్యవస్థను 10,000 రూపాయలు జీతంతో 1074 మందిని మన ప్రభుత్వము ఆనాడు తీసుకురావడం జరిగింది. దానికి మీ పట్ల చాలా కృతజ్ఞతలను కలిగి ఉన్నాం. సార్, నేటికి 10 సంవత్సరాలు కాలం గడుస్తున్న మా గౌరవ వేతనంలో ఎటువంటి మార్పు లేదు. మా కుటుంబాల పోషక జీవనాన్ని ముందుకు నడపటానికి చాలా కష్టతరం అవుతుంది. చాలా దయనీయ స్థితిలో ఉన్నాము. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యవసర వస్తువులు ధరల్లో అనేక మార్పులు చోటు చేసుకొని ధరలు పెరిగాయి. కానీ ఈ 10,000 రూపాయలు వేతనంతో ఇప్పటికీ మేము అలానే ఉన్నాము. రెగ్యులర్, కాంట్రాక్ట్ వాళ్లతో సమానంగా మేము ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు కళాశాలలో పనిచేస్తున్నాము. మాకు ఇచ్చే వేతనం చాలా తక్కువ అయినప్పటికీ నేటికీ కొన్ని జిల్లాలలో 5 నెలలు గడిచిన ఇప్పటి వరకు వేతనాలు అందలేదు. ఇది చాలా బాధాకరమైన విషయానికి. సకాలంలో జీతాలు అందక కుటుంబ పోషక జీవనాన్ని నడపలేక, కళాశాలకు వెళ్ళుటకు కనీస రవాణా దూర భారం ఛార్జీలు లేక అప్పుల పాలై చాలామంది ఇబ్బంది పడుతున్నాం. మీరు మా యందు దయతో, పెద్ద మనసుతో మా వేతన స్థాయిని పెంచి ఉద్యోగ భద్రత కల్పించి సకాలంలో వేతనాలు వచ్చేటట్లు చేసి రోడ్డున పడిన మా 1074 కుటుంబాలని ఆదుకుంటారని ఆశిస్తున్న
చేయడం జరిగింది. అలాగే మేము ప్రస్తుతం 10 సంవత్సరాల అనుభవం కలిగిన మమ్మల్ని కూడా అదే కాంట్రాక్ట్ వ్యవస్థలో తీసుకోవాల్సిందిగా, ప్రస్తుతం పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీని కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి విలీనం చేయాల్సిందిగా మా ప్రతిపాదన కోసం కలెక్టర్ సార్ గారిని, DO సార్ని చాలాసార్లు కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా, ఈ ప్రభుత్వంలో కూడా సార్ని రిక్వెస్ట్ చేయడం అయింది. Then మా ఎన్హాన్స్మెంట్స్ ఫైల్ కూడా గత 10 సంవత్సరాలతో పక్క తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే వాళ్ళు ప్రస్తుతానికి 28,000 గౌరవ వేతనం తీసుకుంటాం. మేము గత 10 సంవత్సరాలుగా అదే 10,000తోనే జీతంతోనే మేము కొనసాగిస్తున్నాం. మాకు ప్రస్తుత విద్యా సంవత్సరంలో కనీసం 3 నెలల జీతం కూడా అందుకోలేదు. ఇంకో 2 నెలల్లో విద్యా సంవత్సరం కూడా ఎండ్ అయిపోతుంది. ప్రస్తుతానికి గవర్నమెంట్ మా గురించి కొంచెం దయ ఆలోచించి ఈ విద్యా సంవత్సరం నుంచి అన్నా మా గౌరవ వేతనాన్ని పెంచి మమ్మల్ని కాంట్రాక్ట్ వ్యవస్థ విలీనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.